నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అధికారిక సమావేశాలుంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకం నిర్వహించి బిల్వ పూజను సమర్పణ చేయండి. వృషభ రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాలు కలిసి వస్తాయి. గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులను సాధించుకుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త అసంతృప్తి వాతావరణం చోటు చేసుకుంటుంది. అధికారులతో చర్చలను జాగ్రత్తగా చేపట్టాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క అర్చన నిర్వహించి పేదవారికి అన్నదానం నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాలు కలిసి వస్తాయి. పెద్దవారితో ఉన్నటువంటి అనుబంధాలను కొనసాగిస్తుండాలి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అధికారులకు చక్కని గౌరవాలు కూడా ఏర్పడుతుంటాయి. ప్రయత్న లోపాలు లేకుండా వ్యవహరించండి. ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు అనుకున్న పనులు చేపడుతుంటారు. వ్యాపారాలు కలిసి వస్తుంటాయి. ఇతరులతో ఉన్నటువంటి పరిచయాల వలన కొన్ని రకాల పెట్టుబడులు, ఒప్పందాలకు సంబంధించినటువంటి సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఇతరులతో ఏవైతే మీరు కుదుర్చుకోవలసిన ఒప్పందాలు ఉంటాయో వాటి గురించి ఒకసారి ఇంట్లో చర్చించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో వేరువేరు కార్యక్రమాలను ప్రారంభిస్తుంటారు. సంఘపరమైనటువంటి పనుల్లో బాధ్యతగా వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు పేరు ప్రఖ్యాతులు సాధించుకునేందుకు పలు రకాల అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగ బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. అంచనాలను నిజం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేయండి. వ్యాపార కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు వ్యాపారాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో యశోభూషణాలు కూడా పొందుతుంటారు. మీకున్నటువంటి కోరికలు నెరవేర్చుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అభివృద్ధి కలిసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించి నందీశ్వరుడికి నమస్కారం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు వృత్తిపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆదాయ మార్గాలు కూడా కలిసి వస్తాయి. అయితే కష్టపడి సంపాదించేటటువంటి ధనాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. ఆశాజనకాలతో కూడినటువంటి వ్యాపారాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గరికతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు అనుకోనటువంటి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో లాభాలు పొందుతుంటారు. కుటుంబ జీవనాలు సంతోషంగా ఉంటాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగ బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పాండురంగ స్వామివారికి తులసీ దళములు సమర్పణ చేయండి. మకర రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో అనుకూలతలు పెంచుకోవాలి. నిరుద్యోగులకు ఖర్చులు పెరుగుతుంటాయి. సౌకర్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోలేక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. వేరు వేరు రూపాలలో కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాలు కాస్త ఒత్తిడికి గురి చేస్తుంటాయి. సామాజిక గౌరవాలను పెంచుకోవాలి. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. విలువైనటువంటి కాలాన్ని వృధా కాకుండా కాపాడుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళములతో పూజించాలి.
మీనరాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. పేరు ప్రఖ్యాతులు సంతోషాన్ని ఇస్తుంటాయి. కుటుంబ వ్యవహారిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. పిల్లల వలన ఖర్చులు పెరుగుతుంటాయి. ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.